Hi, welcome to our simple vibe channel. ద్రోణ the శాడిస్ట్ హస్బెండ్ part five. Wife, already I told you don't talk unnecessary talkings చెప్పాను కదా. టిఫిన్ ఇక్కడికి తీసుకురానా, కిందికి వస్తారా మీరు అంది అతడి మాటలు ఇక వినలేక ధార్మిక. ఫేస్ మార్చి చూపించకు నాకు అలా అన్నాడు ద్రోణ సీరియస్గా. ఇంకేం చేయమంటారు? కూర్చుంటే నుంచోమంటారు, నుంచుంటే కూర్చోమంటారు. రియల్లీ మీరు అస్సలు అర్థం కావట్లేదు తెలుసా నాకు అంది ధార్మిక. హా, నాకు ఒకటి అర్థమైందండి. మీరు కిందటి జన్మలో ఏదో రూల్స్ పెట్టే పోలీస్ ఆఫీసర్ అయి ఉంటారు కదా, అందుకే ఈ జన్మలో ఇన్ని రూల్స్ పెడుతున్నారు కదా మీరు అంది. వైఫ్, స్టాప్ it, ఇందాకటి నుంచి చూస్తున్నా, సిల్లీగా మాట్లాడకు. నీ దగ్గర ఎంత పేషెన్స్గా చెప్తున్నాను తెలుసా నీకు? ఎనఫ్, ఇంకా పో, నేనే కిందకి వస్తా, నువ్వు రాకు అన్నాడు ద్రోణ సీరియస్గా. ఇప్పుడు నేనేమన్నాని అలా క్రయింగ్ ఫేస్ పెట్టావు అన్నాడు ద్రోణ. ఏం లేదు పదండి అంది ధార్మిక. ద్రోణ నుదురు రబ్ చేసుకుంటూ మళ్ళీ ఎందుకలా క్రయింగ్ చేసి ఏడుస్తున్నావు అన్నాడు ద్రోణ. ఏం లేదని చెప్పాను కదా, ఎందుకు అడిగిందే అడుగుతున్నారు అంది ద్రోణ. ఓకే అంటూ ఆమె హ్యాండ్ పట్టుకుని మెట్లు దిగి కిందికి వచ్చాక వెంకట్ గారు వచ్చి ద్రోణాన్ని సోఫాలో కూర్చోబెట్టారు. అంకుల్, టుడే నైట్ నాకు బిజినెస్ పార్టీ ఉంది, I have to go that you have any objection అడిగాడు ద్రోణ ఆయన్ని. బాబు, మీ అమ్మగారు ఏం చెప్పలేదా? యా, మామ్ చెప్పింది కానీ నేను ఆల్రెడీ ఒక ప్లాన్ అనుకున్నాను, దాన్ని చేంజ్ చేయడం నాకు ఇష్టం లేదు అన్నాడు ద్రోణ. నెక్స్ట్ త్రీ డేస్లో నేను ధార్మికతో కలిసి స్వీడన్ వెళ్ళాలనుకుంటున్నాం. మామ్ కూడా అదే చెప్పాను, తను నీ ఇష్టం అని చెప్పారు. సో ఇకపోతే మీది మీ ఫార్మాలిటీస్ ఉంటాయి కదా, దానికి నేను అబ్జెక్ట్ చెప్పను అంటూ వెంకట్ గారిని చూశాడు ద్రోణ. ధార్మిక మాత్రం ఆయన్ని అడగడం ఎందుకు దండగ నాన్న, అందరూ తను అనుకున్నదే చేయాలి, తను అనుకున్నదే మాట్లాడాలి, కీ ఇస్తే ఆడే బొమ్మల అందరూ ఉండాలనుకుంటున్నారు అని తన ఇన్నర్లో వాపోయింది. ధార్మిక తన మనసులో ఏమనుకుంటుందో తెలిసిపోయినట్టు ద్రోణ ఆమెకు సీరియస్ లుక్ ఇచ్చాడు. ఈయనేంటి నేను ఆయన్ని తిట్టుకున్నట్టు తెలిసిపోయిందా ఏంటి? నా వైపే చూస్తూ ఏదో ఆలోచిస్తున్నారు, అచ్చం దొంగ కోళ్ళు పట్టేలా చూస్తున్నారు నన్ను అంటూ కంగారులో తన నైల్స్ బయట చేసేస్తున్నా అన్న విషయం కూడా తెలియట్లేదు ధార్మికకి.
ఇంతలో ద్రోణ గట్టిగా వైఫ్ అంటూ అరిచాడు. దానితో ఉలిక్కిపడి ద్రోణాని క్వశ్చన్ మార్క్ ఫేస్తో చూసింది ఏంటి అన్నట్టు. ఆమె దగ్గరికి వచ్చిన ద్రోణ హ్యాండ్ ధార్మిక హ్యాండ్ పట్టుకుని పైకి లేపి what is this అన్నట్టు తన హ్యాండ్ని మూవ్ చేసి చూపించాడు ఫేస్ ఎదురుగా. అది ఏం లేదు ఊరికే ఏంతో ఇక అంది ధార్మిక. ఓ is it అంది. అవునండి అంది. నమ్మేశారు ఎందుకే నమ్మలేదా నన్ను అని మనసులో అనుకుంటుంటే నమ్మేశాలే కంగారు పడకు అన్నాడు. వైఫ్ కిచెన్లోకి వెళ్ళి మస్టర్డ్ సీడ్స్ తీసుకురా అని చెప్పాడు ద్రోణ. ఎందుకండి ఇప్పుడు అన్నట్టు ఓ లుక్ ఇచ్చింది ధార్మిక. నేను నీకు వెళ్ళి తీసుకురమ్మని చెప్పాను, తిరిగి నన్ను క్వశ్చన్ చేయమని చెప్పలేదు కదా వైఫీ అని అంటే మెంటల్ నా కొడుకు ఎలా అరుస్తున్నాడు ప్రపంచం ఆగిపోయేటట్టు. ఆమె ఫేస్లో ఇరిటేషన్ని కనిపించనివ్వకుండా గబాగబా కిచెన్లోకి వెళ్ళి తీసుకొచ్చి అతని చేతికిస్తూ ఇదిగోండి మీరు అడిగిన మస్టర్డ్ సీడ్స్ అంటూ ధార్మికకి ఇవ్వగానే అతడు ఫ్లోర్ మీద అన్నీ వేసేశాడు. ఏంటండి అన్నీ ఇలా వేశారు, నేలపాలైపోయినాయి చూడండి అర కేజీ ఆవాలు అని అంది వాపోతూ ధార్మిక. అవునా వైఫ్ నీకు గుడ్ ఐడియా ఇవ్వనా అని ద్రోణ అంటే అవునా ఏంటండి ఐడియా అంది ధార్మిక. నీకు నీ half K G mustard seeds waste అయిపోవు అస్సలంటూ ఆమెను చూసి చెప్పండి అని ఆమె కంగారు నిండిన చూపుతో చూసింది అతన్ని. చెప్తా కంగారు ఎందుకు బేబీ అంటూ తన హ్యాండ్కి ప్లేట్ ఇచ్చి పట్టుకోమని చెప్పి ఒక్కొక్క మస్టర్డ్ సీడ్స్ని కౌంట్ చేస్తూ చేసినవి ప్లేట్లో వేయమను వేయి, అప్పుడు మస్టర్డ్ సీడ్స్ అన్నీ ప్లేట్లోకి వచ్చేస్తాయి, అస్సలు వేస్ట్ అవ్వవు అని అన్నాడు ద్రోణ. ఇంకేముంది నోరు వదిలేసి మరీ అతన్నే చూసింది బిత్తర చూపులతో. హెల్ప్ ఏమైనా కావాలా వైఫీ నీకు అంటూ అడిగాడు అతను. కావాలి అంటూ తలకాయని నిలువునా ఊపిందామె.
వన్ మినిట్ అంటూ అతడు సోఫాలో వెళ్ళి కూర్చుని, అత్తయ్యగారు అలా చూస్తున్నారేంటి? వెళ్ళి మీ అమ్మాయికి హెల్ప్ కావాలి అని అడిగింది కదా, వెళ్ళి హెల్ప్ చేయండి. నేను వచ్చేటప్పటి నుంచి మీరు వంటింట్లోనే ఉన్నారు. మీ కూతురికేమో మీతో అసలే సమయం గడపాలనుకుంటుంది. మరి మీరేమో పని పని అని తిరుగుతూ ఉంటే మీ అమ్మాయికి ఏ పని లేక ఖాళీగా ఉండి నెయిల్స్ ఈటింగ్ చేస్తుంది కదా అని అత్తని చూశాడు శాడిస్ట్ అల్లుడు. ఈసారి దట్ అత్తామామ ఇద్దరు బిత్తర చూపులతో చూశారు అల్లుడిని. అల్లుడుగారు మీరు అసలు ఏం మాట్లాడుతున్నారు అంటూ మామగారు అడిగారు. రైట్ ఐబ్రో పైకంటూ ఎత్తి నేనేం మాట్లాడుతున్నానో అర్థమవలేదా మీకు అంటే అడిగి how sad అంటూ మామ మీకు అర్థమైంది కదా, అయితే వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పండి అంటూ మామకేసి చూశాడు. మామ హార్ట్ జారి స్టమక్లోకి వచ్చింది. తనకేం ఫిట్టింగ్ పెట్టాడో అనుకుంటూ కంగారు పడిపోతుంటే నెత్తి మీద పాలు పోసినట్టు కంగారు పడకండి మామ మీరు అంటూ చెప్పాడు అల్లుడు. బ్రతికిపోయాను అన్న ఎక్స్ప్రెషన్ మామది. వైఫ్ పని మొదలుపెట్టు, ఇంకా అలా చూస్తావేం అన్నాడు ద్రోణ. ఏమండి ప్లీజ్, ఇంక ఎప్పుడు నేను ఖాళీగా ఉన్నా ఇలా నెయిల్స్ తినను అంటూ చిన్నపిల్లలా అలకముఖం పెట్టి మూతి విరుస్తూ చూసింది అతన్ని. ఆ చూపు చాలు కదా ఆమె అతని మాయలో పడిపోతాడు అనుకుంటే తప్పే మరక్కడ. ఇప్పుడు నేను చెప్పిన పని నువ్వు చేస్తున్నావా లేదా వైఫ్ అన్నాడు ద్రోణ. నా వర్డ్స్ అంటే నీకు రెస్పెక్ట్ లేదా వైఫీ? హస్బెండ్ చెప్పిన ప్రతిదీ చేయాలంటారు కదా, నా నుంచి నీకు the best punishment wifey, enjoy చేస్తూ వర్క్ చేయి, నీకోసం నేను మంచి మ్యూజిక్ ప్లే చేస్తాను అంటూ బాలకృష్ణ మూవీలో దంచవే మేనత్త కూతురా అన్న సాంగ్ ప్లే చేశాడు.
ఒక పక్క అత్త, ఇంకో పక్క పెళ్ళాం ఇద్దరూ కలిసి that mustard సీడ్స్ని వెతకడంలో బిజీ అయిపోతే, మామ మీరు మాత్రం ఖాళీగా ఎందుకు? కిచెన్లోకి వెళ్ళి మా అత్త సగం చేసిన పనికి మీరు ఫినిష్ టచ్ ఇచ్చేసి రండి అంటూ ఆర్డర్ వేశాడు. అంతే, దట్ మామ సోఫాలో నుంచి మాయమై కిచెన్లోకి ప్రత్యక్షమయ్యాడు. అప్పటికి కానీ ద్రోణకి సాటిస్ఫాక్షన్గా అనిపించలేదు. కానీ ద్రోణకి ధార్మిక అలా కష్టపడడం కష్టంగానే ఉన్నా అతడి ఈగో ముందు అది కూడా తక్కువగానే ఉంది. అతడు తన పంతం కొద్దీ ధార్మిక తన కళ్ళెదుటే ఉండాలని వాళ్ళ తల్లిదండ్రులు కూడా పనిష్మెంట్ ఇవ్వడంతో అతడి ఈగో సాటిస్ఫై చేసుకుంటున్నాడు. ఎందుకంటే ధార్మిక వాళ్ళతో మాత్రమే ఉండాలి, కేవలం ఆమె అతని కోసం మాత్రమే ఉండాలి అని అనుకుంటున్నాడు. ఆమెకు కేవలం అతడు మాత్రమే ప్రపంచం అవ్వాలి, ఆమెకు ప్రపంచంతో సంబంధం అవసరం లేదు అనుకున్న రకం మన ద్రోణ. మరి ధార్మిక అతని వ్యక్తిత్వాన్ని, అతని ఆలోచనల్ని మార్చగలుగుతుందా? ఆ మార్చే ప్రయత్నంలో ఆమె మనసే విరిగిపోతే తన గమ్యం ఎటువైపు? ఏవండి అంటూ ఆమె పిలిచి హాఫ్ కన్నా తక్కువ ఏరి అతన్ని చూపించి ఇక నా వల్ల కాదంటూ పెదవి విరుస్తూ బిక్కమొహం వేసింది. ద్రోణకి ఇక ధార్మికని ఏడిపించడం ఇష్టం లేక నీకు టైంపాస్ అయిపోయిందా వైఫీ అంటూ అడిగాడు. అయ్యింది అని నిలువుగా తలూపి ఇంకా ఎప్పుడు మీతో ఖాళీగా ఉన్నాను అని చెప్పను, మీ ఎదురుగా అస్సలు నేను ఫుడ్ కూడా తినను అంటూ కోపంతో స్టెప్స్ ఎక్కి తన రూమ్కి వెళ్ళిపోయింది. పక్కనే ఉన్న వెంకట్ గారు, బాబు మీరేం అనుకోకండి, ధార్మికకి కొంచెం గారాబం పెరిగిన పిల్ల, నేను నచ్చ చెప్పి తీసుకొస్తాను అంటూ వెంకట్ గారు స్టెప్స్ దగ్గరికి వెళ్తుండగా, వన్ మినిట్ అంకుల్, నా వల్లనే కదా తన కోపం వచ్చింది, నేను నచ్చ చెప్పి తీసుకొస్తాను అంటూ ధార్మిక దగ్గరికి పైన ఉన్న రూమ్కి వెళ్ళాడు దా ద్రోణ. ద్రోణ ధార్మిక దగ్గరికి వెళ్ళేసరికి బెడ్పై కూర్చుని మోకాళ్ళపై తల ఒక పక్కగా పెట్టుకుని ముఖమంతా ఎర్రగా అయిపోయి చెక్కిళ్ళు పడుతూ అతన్ని చూడగానే ముఖం విసురుగా పక్కకి తిప్పుకుంది. వైఫ్, నువ్వు నాతో మాట్లాడుతున్నావా లేదా ఇప్పుడు అని అడిగాడు. నిన్నే ఎన్నిసార్లు పిలవాలి ఇలా మాట్లాడమన్నాను కదా నాతో అన్నాడు ద్రోణ.
మాట్లాడతావా లేక ఇప్పుడే మీ నాన్న దగ్గరికెళ్ళి ఫస్ట్ నైట్కి ముహూర్తం పెట్టమని చెప్తాను. ఇవాళ నైట్కి రెడీగా ఉండైతే అని ఆరాంగా అంటూ బెడ్ మీదకి వెళ్ళి క్రాస్గా కూర్చొని ఆలోచిస్తున్నట్టు గడ్డం మీద ఫింగర్స్తో ట్యాప్ చేసుకుంటున్నాడు. ధార్మిక మరింత ఉక్రోషంగా చూసింది అతన్ని. నన్ను ఎందుకలా చూస్తావ్? అతని చూపులు ఆమెకు ఫెవికాల్ వేసినట్టు అతికించేశాడు. విశాలమైన నుదురు, దట్టమైన కనుబొమ్మలు, ఐలాష్ లేకుండానే ఉన్న కనురెప్పలు, కాటుక పెట్టిన కనులు ఆమె ఏడవడం వల్ల అదో రకమైన వింత శోభని ప్రవర్తిస్తున్నాయి. చెర్రీ పండులా ఉండే ముక్కు ఇంకా ఎర్రబడి అతనికి ఆ ముక్కుని అప్పుడే కొరికేయాలి అనంత బలవంతంగా తన ఫీలింగ్స్ని ఆపుకుంటూ. ఇంకా కిందకి వస్తే లిప్స్టిక్ అవసరం లేకుండానే ఎర్రగా ఉండి గులాబీ తోట అక్కడ పండుతుందా అంత ఎర్రగా కనిపిస్తున్నాయి ఆమె పెదాలు. ఆమె చెవులకి మరింత ఆకర్షణీయంగా ఉండే ఆమె పెద్ద పెద్ద జుంకాలు అవి అటు ఇటు ఊగుతుంటే అతనికి చూడడానికి మరింత ముద్దుగా అనిపిస్తుంది ఆమె రూపం. శంఖం లాంటి ఆమె మెడలోకి సింపుల్గా తాళి, షార్ట్ నల్లపూసలు, ఇంకా చిన్న చైన్, ఆ కంఠానికి భుజానికి మధ్య ఉన్న చిన్ని పుట్టుమచ్చ చూడగానే దాని మీద పెదాలు నిలిపి ఎలాని మనసు లాగుతుంది ఆమెకి అతని వైపు. చీరకట్టుతో అతన్ని మరింత ఆకర్షిస్తుంది. ఆమె కూర్చున్న పద్ధతి కూడా బుట్టబొమ్మను కూడా మించిపోతుందేమో అన్న అతని ఆలోచనలకే ద్రోణకి నేనేనా ఇది అనిపించేలా ఉంది అతని పరిస్థితి మరి. మనసులో మాత్రం తట్టుకోవడం ఇంకా కష్టంగా ఉంది. హాయ్ ఫ్రెండ్స్, ఈ ఎపిసోడ్ నచ్చితే ప్లీజ్ లైక్స్ కామెంట్స్ ఇవ్వండి and thank you watching for this video.